Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు స్మార్ట్ రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సరోజ తను మాత్రం ఇక్కడ ఉండొద్దు బావా అని అంటుంది. రంగా ఉండమని మాట ఇచ్చాను. సరోజ మాటదేముంది బావా, ఇప్పుడు మాట మార్చుకో అని అంటుంది. రంగా నేను మాట తప్పనని నీకు తెలుసు, మేడం గారు ఇక్కడే ఉంటారు అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సరోజ ఏంటి నా పీడ విరగడైపోయిందని సంబరపడుతున్నావా? ఎందుకు సరోజ నా మీద అంత కోపం? నేను ముందు నుంచి చెప్తున్నాను కదా తను నా రిషి సార్ అని, అయినా కూడా నువ్వు అలానే అంటున్నావు అని అంటుంది. కాదు, తను నా బావ రంగా అని అంటుంది సరోజ. అప్పుడు నీ బావ రంగా అయితే నన్ను అక్కడే వదిలేసి వచ్చేవాడు కదా, మళ్ళీ తిరిగి ఎందుకు తీసుకొచ్చాడు అంటుంది వసుధార. ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో, తను నీ బావ కాదు నా రిషి సార్ అని అంటుంది వసుధార. సరోజ నువ్వు బావని మాయ చేశావు అని అంటుంది. వసుధార మాయలేదు ఏం లేదు, మా మధ్య ప్రేమ ఉంది, కాకపోతే సార్ బయటపడడం లేదు. ఏది నిజమో ఏది అబద్ధమో ముందు ముందు నీకే తెలుస్తుంది అని వసుధార అంటుంది. తర్వాత అనుపమ వాళ్ళ పెద్దమ్మ ఇంటికి వచ్చింది. ఏం జరిగిందమ్మా అని అంటే మను తండ్రి మహేంద్ర అని దేవయానికి తెలిసిపోయింది అని అంటుంది. అప్పుడు పెద్దమ్మ తనకెలా తెలిసిందమ్మా అని అంటుంది. అనుపమ వసుధార వెళ్తూ వెళ్తూ మనుకి నిజం తెలియాలని లెటర్ రాసిపెట్టి వెళ్ళింది. ఆ లెటర్ దేవయాని చేతిలో పడింది. పెద్దమ్మ ఇప్పుడు నువ్వు ఏం నిర్ణయించుకున్నావు అని అంటుంది. అప్పుడు అనుపమ నేను మను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యాను. పెద్దమ్మ నీకు తెలుసు ఈ నిజం బయటపడకూడదని ఎంత ఆరాటపడ్డాను, ఎంతోమంది ఎన్నో రకాలుగా నన్ను అవమానించినా భరించాను, సహించాను. చివరికి నా కొడుకుని నాకు దూరం పెట్టాను. ఏనాడు నిజం బయట పెట్టలేదు. అలాంటిది ఇప్పుడు ఆ నిజం బయటపడితే ఇంకేమైనా ఉందా? నిజం ఎవరికి తెలియకూడదు పెద్దమ్మ అంటుంది అనుపమ. అప్పుడు పెద్దమ్మ ఇంత దూరం వచ్చాక నువ్వే మనుకి మహేంద్రకి నిజం చెప్పు అని అంటుంది. పెద్దమ్మ ఇవి నిజం బయటికి తెలిస్తే మహేంద్ర ప్రాణాలు పోతాయి అని అంటుంది. పెద్దమ్మ నువ్వు అనవసరంగా భయాలు పెట్టుకుంటున్నావు, మను అలాంటి వాడు కాడు, వాడు అర్థం చేసుకుంటాడు అంటుంది పెద్దమ్మ. అనుపమ లేదు పెద్దమ్మ, వాడి వ్యక్తిత్వం నాకంటే బాగా ఇంకెవరికి తెలియదు. తన కోపం, తన ఆవేశం, తన ప్రేమ, అన్ని ఎమోషన్స్ నాకు తెలుసు, అందుకే ఈ నిజం దాస్తున్నాను అంతే అని అంటుంది అనుపమ. అప్పుడే మహేంద్ర అనుపమకి కాల్ చేశాడు. ఎన్నిసార్లు చేసినా తను లిఫ్ట్ చేయదు. పెద్దమ్మ అసలే వసుధార తనని వదిలేసి వెళ్ళిపోయింది అనే బాధలో ఉన్నాడు, మాట్లాడమ్మా అంటుంది. అప్పుడు కాల్ లిఫ్ట్ చేస్తుంది అనుపమ. మహేంద్ర ఏంటి అనుపమ కాల్ లిఫ్ట్ చేస్తలేవు, అసలు ఎక్కడున్నావు, నీకోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, ఇంటికి త్వరగా రా అని అంటాడు. ఇప్పుడు అనుపమ నువ్వేమి నా కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఇక నుంచి ఒంటరితనం అలవాటు చేసుకోవాలి, నాకు మళ్ళీ మళ్ళీ కాల్ చేయకూడదు, నేనే నీకు కాల్ చేస్తాను అని అంటుంది. మహేంద్ర ఏమైంది నీకు, ఎందుకంత కోపం అని అంటాడు. అప్పుడు అనుపమ నాకేమీ కాలేదు, నేనే అందరికీ భారం అయిపోతున్నాను, నాకు రావాలనిపిస్తే వస్తాను, లేదంటే రాను అని అంటుంది. మహేంద్ర అసలు అనుపమకి ఏమైంది, ఎందుకు అలా చేస్తుంది అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అంతలోనే మను అక్కడికి వస్తాడు.
ఏంటి మను ఎప్పుడొచ్చావు? అమ్మ కోసం చూస్తున్నావా? అమ్మ ఇంట్లో లేదు, కాల్ చేస్తే రావాలనిపిస్తే వస్తాను, లేదంటే రాను అని అంటుంది అంటాడు మహేంద్ర. అప్పుడు మను మీరేమైనా అన్నారా సార్ అంటాడు. మహేంద్ర నేను అలా ఎందుకు అంటాను, నేను బాధలో ఉంటే వచ్చింది తను, తనని నేనేమైనా అంటానా? అయినా తనని ఎప్పుడు అలా అనను, నేను అలాంటి తప్పు ఎప్పుడు చేయను అని అంటాడు మహేంద్ర. మను వాళ్ళ అమ్మమ్మకి కాల్ చేసి అనుపమ గురించి తెలుసుకుంటాడు. అనుపమ మను నేను ఇంటికి రాను అని అంటుంది. మను ఎందుకు ఏమైంది మేడం అని అంటాడు. అనుపమ అవన్నీ తర్వాత చెప్తాను, ముందు నువ్వు ఇక్కడికి రా, నేను నీతో మాట్లాడాలి, నువ్వు వస్తావా రావా అని అంటుంది అనుపమ. అప్పుడు మను వస్తాను మేడం అంటాడు. మహేంద్ర నేను వస్తాను అంటే వద్దు సార్, నేనే వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకొని మేడం గారిని ఇంటికి తీసుకొస్తాను, మీరేం టెన్షన్ పడకండి అంటాడు మను. తర్వాత పెద్దమ్మ వాడిని రమ్మని పిలిచావు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామంటే వాడు నీతో వస్తాడా అని అంటుంది. అనుపమ రాడు, నేను మను మహేంద్రకి కాలేజీకి దూరంగా ఉండాలి, కొన్నాళ్ళు ఇక్కడే ఉంటాం, తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని అంటుంది. పెద్దమ్మ ఏంటి అనుపమ, మనుకి తండ్రి ఎవరో తెలియకుండా పెంచావు, కనీసం తండ్రి అని తెలియకుండానే తండ్రి ప్రేమను పొందేలా చేశావు, ఇప్పుడు ఆ ప్రేమను కూడా దూరం చేస్తావా, ఎందుకు ఇంత కఠినంగా ఆలోచిస్తున్నావు అని అంటుంది పెద్దమ్మ. అప్పుడు అనుపమ నేనేం చేయలేదు పెద్దమ్మ, అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది అని అంటుంది. తర్వాత బుజ్జి ఏంటి సరోజ ఎందుకలా ఉన్నావు, మళ్ళీ ఎవరి మీద నీ కోపం అని అంటాడు. వసుధార మీద కోపం అని అంటుంది సరోజ. అప్పుడు బుజ్జి ఆ మేడం గారు ఇంటికి వెళ్ళారు కదా, ఇంకా ఎందుకు కోపం అని అంటాడు బుజ్జి. సరోజ ఎలా వెళ్ళిందో అలాగే వచ్చిందిరా అని అంటాడు. అవునా, అన్నని గట్టి అడగలేకపోయావా అని అంటే, అవునరా బావే దగ్గరుండి మరీ తీసుకొచ్చాడు, తనని అడిగితే ఏవేవో కారణాలు చెప్తున్నాడు అని అంటుంది సరోజ. అప్పుడు వసుధార మన ఇంట్లో ఉండట్లేదు, మన ఇంటి పైన టెర్రస్లో రెంట్కుంటుంది అని అంటుంది సరోజ. ఇక్కడే ఉంటే మళ్ళీ మా బావని రిషిసార్లు మార్చేస్తుందేమోరా అని భయపడుతూ ఉంటుంది సరోజ. తర్వాత వసుధార ఊళ్ళో పిల్లలకు ట్యూషన్ చెప్తుంటుంది. ఊళ్ళో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మేము తప్పు పట్టాం, మమ్మల్ని క్షమించమ్మా అని అంటారు. మా ఊరికి వచ్చిన సరస్వతి తల్లిలా ఉన్నావని తనని మెచ్చుకుంటూ ఉంటారు ఊరు జనాలు. వసుధార నా గురించి తెలియక మీరు అలా మాట్లాడారు, ఇప్పుడు తెలిసింది కదా, నా గురించి రంగ గురించి తెలుసుకున్నారు అని అంటుంది వసుధార. తర్వాత సరోజ బుజ్జి ఇదంతా చూస్తూ ఉంటారు. సరోజ ఎవరైతే తనని తప్పు పట్టారో వాళ్ళ దగ్గరే మంచి మార్కులు కొట్టేసిందిరా, ఇక తనని ఏం చేయలేదని అనిపిస్తుందిరా బుజ్జి అంటుంది సరోజ. అప్పుడు బుజ్జి అసలు ఆ మేడం గారు మన ఇంటికి రావడం ఏంటి, స్కూల్లో పాఠాలు చెప్పడం ఏంటి, ఇప్పుడు ఊళ్ళో పిల్లలకు ట్యూషన్ చెప్పడం ఏంటో నాకు అసలు అర్థం కావడం లేదు అని అంటాడు. తర్వాత వసుధార వీళ్ళిద్దరిని చూస్తుంటుంది. తర్వాత సరోజ అసలు నీ ప్లాన్ ఏంటి, నా బావని సాధించుకోవాలని చూస్తున్నావా అని అంటుంది.
అవును, నీకు అర్థమైంది కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అంటుంది వసుధార. తరువాత మను అనుపమ దగ్గరికి వస్తాడు. అనుపమ మహేంద్ర సార్ని కాలేజీని వదిలేయమని చెప్తుంటుంది. అప్పుడు మను, మహేంద్ర సార్ వసుధార ఎంతో రిస్క్ తీసుకొని నన్ను ఆ కేసు నుండి బయటపడేశారు. నేను తనకి మాటిచ్చాను మహేంద్ర సార్ని కాలేజీని చూసుకుంటానని. ఆ మాట నేను తప్పను మేడం అంటాడు మను. అప్పుడు అనుపమ, మహేంద్ర సార్ని కాలేజీని చూసుకోవడానికి మనం ఎవరం, తన వాళ్ళు ఉన్నారు కదా, తన వాళ్ళే చూసుకుంటారు అని అంటుంది. అప్పుడు మనం, లేదు మేడం, ఇదంతా చూస్తుంటే ఏదో జరిగింది, మిమ్మల్ని ఎవరో ఏదో అన్నారు, చెప్పండి మేడం ఏం జరిగిందో, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను సాల్వ్ చేస్తాను కదా, అంతేగాని ఇలా మొండిగా ప్రవర్తించకండి అని అంటాడు మను. అనుపమ, చెప్తే అర్థం కదా, ఎందుకు విసిగిస్తున్నావు, నా మాట వినకపోతే నేను చచ్చేంత ఒట్టే అంటూ ఒట్టు వేస్తుంది. మరి మా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.